నమస్తే అండి. ఫస్ట్ local18 news వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మాది nalgonda డిస్టిక్ కట్టంగూరు మండలం ఐటిపాముల విలేజ్. నా పేరు ముక్కర ప్రభాకర్. మేము గత 14 సంవత్సరాల క్రితం నిమ్మ మొక్కలు నాటడం జరిగింది. ఈ ఏడాది వచ్చేసి నీటికి బాగా ఇబ్బంది బాగా జరుగుతుంది. కాబట్టి మేము ఏం చేస్తున్నాం అంటే పక్కన ఒక 5 కిలోమీటర్ల దూరం నుంచి వెహికల్లతోటి అంటే ట్రాక్టర్ డ్రమ్లతోటి నీళ్ళు తెచ్చి మొక్కలకు పోయడం జరుగుతుంది. దీనికి సగటున ఒక్కొక్క ట్రాక్టర్కి వచ్చేసి 1200 రూపాయలు ఖర్చు ఛార్జెస్ అవుతుంది. చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మొక్కలు చదువుకోవాల్సిన బాధ్యత మనది కాబట్టి మొక్కలు చదువుకోవడం జరుగుతుంది. మాకు ఒక సొంత ట్రాక్టర్ ఉంది, దానికి తోడుగా ఇంకో కిరాయి ట్రాక్టర్ పెట్టి సగటున రోజు ఒక 3 నుంచి 4 వేల ఛార్జెస్ వేసి ఈ మొక్కలు కనీసం మొక్కలు చదువుకోవడం కోసమైనా తాపత్రయపడాల్సి వస్తుంది. మొక్కలు వదులుకోలేం కదా, ఇంకా గత 15 సంవత్సరాలు వ్యాలిడిటీ పెట్టుకున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ మొక్కలు మనం సాదుకోవాలన్న బాధతోటి ఖర్చులు ఎంతైనా పర్వాలే, ఎందుకంటే దాంట్లోనే వస్తే దాంట్లోనే పోతాయి కాబట్టి అవి దాన్ని కాయదింపుతున్నాం, అదే పెట్టుబడిగా దానికే పెడుతున్నాం. ఈ సంవత్సరం మొత్తం అండర్ గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది. మన గతంలో కూడా ఒక బోర్ వేసినాం, 400-500 ఫీట్లు వేసినా కానీ పడలే, అస్సలే పడలే, నీళ్ళు పడలే. దానికి తోడుగా ఏం చేయలేక మా ఫ్రెండ్ వాళ్ళ బావి దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరం నుంచి 2 ట్రాక్టర్లు, ఒక ట్రాక్టర్ మాది, ఇంకో ట్రాక్టర్ కిరాయి ట్రాక్టర్ పెట్టి 2 ట్రాక్టర్లతో 4-5 వేలు ఛార్జెస్ అయినా కానీ చేయించుకొచ్చి మొక్కలు చాదడం జరుగుతుంది. ఇది ఈ సంవత్సరం 350 మొక్కలు మాకున్నాయి. ప్రతి ఇయర్ మాకు ఇంచుమించు 5 లక్షలు ఇన్కమ్ వచ్చేది. ఈ సంవత్సరం 5 లక్షలు కాదు కదా, లక్ష వచ్చేది మాకు. కానీ ఆ లక్ష కూడా ఈ వాటర్ ఛార్జెస్కి మాత్రమే ఖర్చు అయిపోయేటట్టున్నాయి, లేదంటే ఈ చచ్చిపోయేటట్టు అయినాయి. కాబట్టి మనకు ఆదాయం సరే పక్కకు పెట్టినా మొక్కలు బతికించుకోవాల్సిన కాబట్టి మొక్కలు ఖచ్చితంగా బతికించుకోవాలి. ఈ సంవత్సరం పోతే నెక్స్ట్ సంవత్సరం పోద్ది అన్న ఉద్దేశంతో ఇయే పేమెంట్ని మళ్ళీ ఛార్జెస్ పెట్టేసి ట్రాక్టర్లతోని డీజిల్ పోసుకొని ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ నీళ్ళు అవి అడిగి ఇక చాలా బాధపడుతున్నాం సార్. ఇది.
ఇప్పటికీ 15 రోజుల సంది వాటర్ పోయడం జరుగుతుంది మొక్కలకు. ఇది ఫిబ్రవరి మాసమే, ఇంకా మార్చి, ఏప్రిల్, మే అంతవరకు పోస్తూనే ఉండాలి కంటిన్యూషన్గా. కనీసం వరుడన్నా వర్షం కురుస్తాడేమో అని రోజు పైకి చూస్తున్నాం. మబ్బులు పడుతున్నాయి పోతున్నాయి. ఈ ఫిబ్రవరిలో కనీసం ఒక్క వర్షం అన్నా పడితే ఎంతో కొంత సాయం అవుతుంది. అది కూడా పడనట్టే కొడుతుంది. ఖచ్చితంగా ఇంకా 2 నెలలు అయితే పోయాల్సి వస్తుంది. ఈ సంవత్సరం గత ఏడాది మీద ఈ ఏడాది చాలా నిమ్మ విషయంలో మాత్రం చాలా డల్లే. మాకు రెగ్యులర్గా ఇప్పుడు 10 మంది కూలోళ్ళు వచ్చేది. 300 మొక్కలు వెళ్ళాలంటే కనీసం 2 మంత్ అయినా పట్టేది ఏరడానికి. ఇప్పుడు ఒక్కరు మా ఇంటి వాళ్ళతో పాటు ఇంకొకరు ఇద్దరిని పెట్టుకోవడం ఏరడం జరుగుతుంది. దీనికి తోడుగా రేటు కూడా అసలు బయట కూడా ఏం రేటు కూడా ఏం పెద్దగా లాస్ట్ ఇయర్ కన్నా ఇప్పుడు చాలా తక్కువగా ఉంది లాస్ట్ సీజన్కి ఇప్పటికి. ఈసారి అయితే రైతన్నలకు చాలా ఇబ్బందే, అసలు కష్టం ఈ సంవత్సరం. గత ఏడాది మీద పోల్చుకుంటే ఈ ఏడాది మాత్రం చాలా కష్టం.
గ్రామం ఐటిపాముల, నా పేరు అనిత. మేము రోజు నిమ్మకాయలకు వచ్చేది, ప్రతిరోజు నిమ్మకాయలకు వచ్చేది. 300 కూలి వస్తేనే మాకు ఇల్లు గడుస్తుంది. ఈసారి కాలం లేక మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇల్లు గడవటం కష్టమవుతుంది. రోజు 10 మంది 15 మంది వచ్చేది, ఇప్పుడు ఒకళ్ళ ఇద్దరం వస్తున్నాం. కాళ్ళకు రైతులకు ఇబ్బంది అవుతుంది. వర్షాలు లేక చాలా ఇబ్బంది పడుతుర్రు. నీళ్లు లేక ట్యాంకర్లతో తెచ్చి కడుతున్నారు నిమ్మ చెట్లకి. చాలా కష్టం అవుతున్నది బతకటానికి.